నెల్లూరు నగరం పొగతోటలో డాక్‌టర్ శ్రీనివాసులు క్రిస్టల్ స్కాన్ సెంటర్ను నూతనంగా ఏర్పాటు చేశారు. ఈ సెంటర్ ప్రారంభోత్సవానికి ప్రముఖ గైనకాలజిస్టు డాక్‌టర్ యశోధర ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా డాక్‌టర్ యశోధర చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి స్కాన్ సెంటర్ను ప్రారంభించారు. అనంతరం డాక్‌టర్ శ్రీనివాసులు దంపతులు సెంటర్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్కానింగ్ వివరాలను డాక్‌టర్ యశోధర, డాక్‌టర్ శ్రీనివాసులను అడిగి తెలుసుకున్నారు. ప్రజలందరికీ మెరుగైన సేవలు అందించడంతో పాటు డాక్‌టర్ శ్రీనివాస్ మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని డాక్‌టర్ యశోధర ఆకాంక్షించారు. స్కాన్ సెంట‌ర్ నిర్వాహ‌కులు డాక్‌టర్ శ్రీనివాస్ N three news తో మాట్లాడారు. తమ crystal scan centre twenty four into seven అందుబాటులో ఉంటుందని, తమ వద్ద అన్ని స్కానింగ్లు తీయబడతాయని చెప్పారు. నెల్లూరు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సెంటర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు పొగతోట నందు నియర్ వెంకటరమణ హోటల్ దగ్గర క్రిస్టల్ స్కాన్స్ అని ఈరోజు కొత్తగా ఓపెన్ చేస్తున్నామండి. ఇక్కడ only ultrasound ఫెస్ ultrasound Doppler and procedures, any ultrasound guided biopsy and F N A Cs procedures చేస్తాము. And twenty four hours twenty four into seven any emergency also we available for any scans. ఇక్కడ main ultrasounds like abdomen, antenatal like pre pregnant ఉమెన్స్కి early scan కాడి నుంచి third trimester scan, anomaly scan and N T scan అన్నీ చేయబడుతుంది. And fetal Doppler, fetal echo కూడా చేయబడుతుంది. నేను నా పేరు doctor Srinivasulu, consultant radiologist in Crystal Scans. I'm doing my P G in Army Hospital Research and Referral, New Delhi. చాలండి.
వైద్యుడిని దేవుడితో సమానంగా కొలిచే దేశం మనది. అలాంటి వైద్యులనే సృష్టించే విధాత నారాయణ. కేవలం నీట్ రెండు వేల ఇరవై రెండులోనే పదిహేను వందలకు పైగా డాక్టర్స్ని దేశానికందించిన ఘనత ఒక్క నారాయణదే. నీట్ అంటే నారాయణ, నారాయణ అంటే డాక్టర్లను సృష్టించే విధాత. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. క్లాసులు ఐదు ఆరు రెండు వేల ఇరవై మూడు నుండి ప్రారంభం. Phone one eight double zero one zero two double three double four.